ఉషోదయపు కాంతులలో చిరుజల్లులు మీరు ఎప్పుడైనా చూసారా? అందుకే ఈ వీడియోలో పెట్టాను. చూడండి మరి ఎంత బాగుందో. చందమామలాగా ఉన్నాడు కదా సూర్యుడు, ఎంత బాగుందో చల్లని సూర్యుడు. ఫుల్ మబ్బుల్లో సూర్యోదయం, చిన్న చిరుజల్లుతో ఎంత చల్లగా ఎంత హాయిగా ఒకే రోజు మురిపించింది ఇలా. మళ్ళీ వేడిగా ఉంది. తర్వాత ఒకరోజు మార్నింగ్ ఇలా చిన్న చిరుజల్లు పడింది అంతే. ఇంకా తర్వాత అందరికీ ఎలాగుందో కానీ మాకు చాలా వేడిగా ఉంది. కాకపోతే ఈ చిరుజల్లుల్లో పువ్వులు కూడా చిరునవ్వులు నవ్వుతున్నట్టు ఉన్నాయి కదా ఈ మొగ్గలు. ఈ అందమైన దృశ్యం నాకెంతో నచ్చింది, మరి మీకు నచ్చుతుందని పెట్టాను. ఓకేనా? Welcome to DS gardens. నేను మీ దాట్ల సరస్వతీదేవి. ఈరోజు మన వీడియో ఏంటి అంటే సరదాగా మన గార్డెన్లో అలా తిరుగుతూ కొన్ని కబుర్లు అయితే చెప్పుకుందాం. అవి ఏంటంటే గార్డెన్ అంతా పచ్చగా ఉంది, ఎంత బాగుందో. వర్షం ఒకరోజు పడింది అంతే. వర్షం పడినా పడకపోయినా దాని కాలం వచ్చేసరికి దాని పని అది చేసుకుంటూ పోతుంది ప్రకృతి. దాన్ని చూసి మనందరం కూడా నేర్చుకోవాలి, చాలా ఉన్నాయి. కాకపోతే ఈ క్రోటన్ మొక్కలు ఈ మామిడి చెట్టు కింద నేను డైమండ్ షేప్లో వేసాను అనమాట. ఇవి ఈ పక్కవి ఒకసారి ఆ పక్కవి ఒకసారి చూపిస్తాను, చూసేయండి. అలాగే నేను ఈ వీడియో తీసినప్పుడు లైవ్లోనే మాట్లాడాను, కాకపోతే చాలా సౌండ్లు పడ్డం మూలాన ఆ సౌండ్ తీసేసి నేను మళ్ళీ వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. నా లిప్ మూమెంట్కి నా వాయిస్కి కనెక్ట్ అవుతుందో లేదో నాకు మరి తెలియదు. అది మాట సంగతి. చూస్తున్నారా, ఈ మొక్కలు వింటర్ వచ్చేసరికి చాలా గ్రీను పింకు కాంబినేషన్లో చాలా అందంగా ఉంటాయి. ఈ వీటికి మెయింటెనెన్స్ చాలా తక్కువ. ఏ ఏ వెదర్ కండిషన్లోనైనా బతుకుతాయి, బయట కానీ చెట్టు కింద కానీ ఎండలో కానీ ఎక్కడైనా. ఈ చెట్టు కింద పూల మొక్కలు, పళ్ళ మొక్కలు ఏవి కాయగూర మొక్కలు పనికిరావు కాబట్టి ఇలాంటి మొండి మొక్కలు ఇలా డైమండ్ షేప్లో వేసి నేను సంవత్సరం సంవత్సరం కట్ చేస్తూ ఉంటాను. చాలా బాగుంటుంది, ఎంత అందంగా ఉంటుందో. ఇది ఇక్కడ ఎందుకంటే కొన్ని మొక్కలు చాలా ఈజీ మెయింటెనెన్స్ ఉన్న మొక్కలు మనం సెలెక్షన్ చేసుకొని వేసుకోవాలి. పెద్ద గార్డెన్ ఉన్నప్పుడు అన్ని పళ్ళ మొక్కలు, పూల మొక్కలు, కాయగూర మొక్కలు అంటే చేయడం చాలా కష్టం. ఎండలేని ప్రతి చోట నేను ఇలాంటి క్రోటన్స్లు, ఇండోర్ ప్లాంట్లు అయితే వేసాను. వీటికి వాటర్ తక్కువ పడుతుంది, అలాగే సంవత్సరానికి ఒకసారి కటింగ్ చేసుకుంటే సరిపోతుంది. అందుకనమాట ఎక్కువ ఏమంటారు పోషకాలు అయితే పెద్ద ఎక్కువగా ఇవ్వక్కర్లేదు. ఇంక ఇక్కడ పోతే స్వీట్ చింత చెట్లు వేసి మేము 2 సంవత్సరాలు అవుతుంది. వేసిన 6 నెలలకే కాపు వచ్చేస్తుందని చెప్పారు ఇచ్చిన నర్సరీ వాళ్ళు. కాకపోతే అది 2 సంవత్సరాలు అయింది, ఇప్పుడు పూత వచ్చింది. కాకపోతే పూత నిలబడడం లేదన్నమాట. అన్నిటికీ ఇచ్చినట్టే వాటికి కూడా పోషకాలు ఇస్తున్నా కూడా నిలబడడం లేదు, పూత వస్తుంది రాలిపోతుంది. ఫస్ట్ టైం వచ్చిన పూత కాబట్టి అపురూపంగా అనిపించి ఇలా వీడియో తీశాను. ఇది మామూలుగా మనం అన్ని పళ్ళు తిన్నట్టు తినేయడమే ఈ చింతకాయలు. ఇకపోతే ఆ పక్క చూపించాను కదా ఇందాక, ఇది రెండో పక్క మాట.
ఇలా డైమండ్ షేప్లో ఆ మొక్కలేసి మా మధ్యలో మామిడి చెట్టు ఉంది. ఆ మామిడి చెట్టు చుట్టూ ఇటుకలు పెట్టి ఇలా కొన్ని హ్యాంగింగ్ పార్ట్స్లో వేసుకునే మొక్కలు నేను తయారు చేసిన పిల్లర్స్ పెట్టి ఆ పిల్లర్స్లో వేసాను. పింక్ కలర్ సింగోనియం ఒకటి, ఇంకొక రకం దాని పేరు తెలీదు, అది కూడా ఈసారి మీకు దాన్ని పట్టుకెళ్ళి టేబుల్ మీద పెట్టి చూపిస్తాను విడిగా దాన్ని దగ్గర నుంచి. ఈరోజు మరి దగ్గర నుంచి చూపించడానికి ఇంకా అవ్వలేదు. ఇదే మాట పింక్ కలర్ సింగోనియం ఇంతకుముందు ఒకసారి చూపించాను, చాలా బాగుంది. కింద పాకిందంతా కట్ చేసి తీస్తాం అన్నమాట. అంటే మాకు తోట కదా, పాములు ఎక్కువ ఉంటాయని. ఇంక ఈ చెట్టు గురించి లాస్ట్ టైం వీడియోలో ఈ మొక్క చెట్టు అన్నాను పొరపాటున, మొక్క. ఈ మొక్క లాస్ట్ టైం వీడియోలో పెట్టినప్పుడు నన్ను అందరూ అడిగారు, దగ్గర నుంచి చూపించండి, ఇట్లా విత్తనాలు ఉంటాయి అని చెప్పాను అనమాట ఒక వీడియోలో. దగ్గర నుంచి చూపించండి, వాటి విత్తనాలు ఎలా ఉంటాయి కూడా చూపించండి అని అడిగారు. అందుకని ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఇదిగో చూస్తున్నారా, ఈ పగడాల్లాగా ఎర్రగా కనిపిస్తున్నాయి కదా, అవి ఈ మొక్క తాలూకు పళ్ళు మాట. ఆ పళ్ళలోనే బ్లాక్ కలర్ ఒక గింజ ఉంటుంది, అదే విత్తనం మాట. నేను ఇక్కడ పక్కన ఇంకో బుట్ట ఉంది, అంటే ఇక్కడ మూడు పెట్టాను. ఆ మూడిట్లో చిన్నది నేను ఇలా గింజలతో వేసిన మొక్కలే మాట అవి. ఇదిగో ఇదే విత్తనం. ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటారు కదా, అలాంటప్పుడు వాళ్ళు ఆ పళ్ళు తీసి వేరే దాంట్లో వేసుకోండి. వేసుకుంటే మళ్ళీ మనకు మొక్కలు పుడతాయి. చాలా మొండి మొక్క, చాలా అందంగా ఉంటుంది, మెయింటెనెన్స్ చాలా తక్కువ, కాకపోతే కొంచెం గుచ్చుకుంటూ ఉంటుంది ముళ్ళులాగా, కానీ చూడ్డానికి అయితే చాలా అందంగా ఉంటుంది. చూస్తున్నారా, దీనికి చిన్నవి తెలుపు రంగు పువ్వులు కూడా వస్తాయి. దగ్గర నుంచి చూపిస్తున్నాను కానీ అంత క్లియర్గా పడలేదు. చూడండి ఎంత బాగుందో. ఈ దీని మొక్క బాగుంటుంది. కాయలు పచ్చిగా ఉన్నప్పుడు గ్రీన్ కలర్లో ఉంటాయి, అవి కూడా బాగుంటాయి చూడడానికి. మొక్క బాగుంటుంది, పువ్వులు బాగుంటాయి, అన్నీ బాగుంటాయి. నేను ఇక్కడ 3 పైప్స్ స్టాండ్లా చేయించి వాటి మీద ఇలా పెట్టాను, అందంగా ఉంటుందని. వీటికి వేరు వ్యవస్థ ఎక్కువ ఉంటుంది, బల్బ్స్ లాగా ఉంటాయి అన్నమాట. వాటర్ తక్కువ వేయాలి మనం. ఇలా స్టెప్స్ కింద పెట్టాను. అందుకని రైస్ గోన్లు ఉంటాయి కదా, ప్లాస్టిక్ బియ్యం గోన్లు ఉంటాయి కదా, అవి డబుల్ చేసి వేసేసాను అనమాట. మట్టి కుండల్లో వేస్తే అవి వేరు వ్యవస్థ ఎక్కువైపోయి పగిలిపోతూ ఉన్నాయి. అందుకని ఇలాగా రైస్ బ్యాగ్లో పెట్టాను. అంటే రెండు రెండు జత చేసి పెట్టాను అనమాట, స్ట్రాంగ్గా ఉంటాయని. ఎప్పుడైనా అది లీక్ అయినా మనం ఇంకో బ్యాగ్లో దించేసి పెట్టేసుకోవచ్చు. అది నా ఐడియా. ఇలా ఎత్తులో ఉంటే ఇలా కిందకి జాలువారినట్టు చాలా అందంగా ఉంటాయి. ఇగో మీరు చూస్తున్నారు కదా. ఇంక ఈ గ్రీన్ కలర్ అయితే ఎంత బాగుంటుందో, చాలా మంచి గ్రీన్ కలర్ అన్నమాట ఇది. చూసారుగా ఎంత బాగుందో, మీరు వేసుకోండి సందర్భం అయితే బాగుంది. హ్యాంగింగ్ పార్ట్స్లో కూడా వేసుకోవచ్చు. అలాగే ఇక్కడ నేను ఒక జామ చెట్టు కొమ్మని ఒక డబ్బాలో సిమెంట్ వేసి అందులో పెట్టి స్టాండ్లా తయారు చేసి దానికి పనికిరాని వాటర్ బాటిల్, డొక్కులు డోలు ఏవో ఉంటే పనికిరానివన్నీ మొక్కలేసి తగిలించనమాట. ఇది ఒక మంచి ఐడియా కోసం చేశాను, నాకైతే అవసరం లేదు. ఎందుకంటే మాకు ఉన్నది గార్డెన్ ఉన్నది చెట్ల కింద కాబట్టి చెట్లకి డైరెక్ట్ తగిలించేసుకోవచ్చు. గార్డెన్ కూడా పెద్దదే కాబట్టి ఇలా ప్లాస్టిక్ యూజ్ చేయాల్సిన అవసరం లేదు. కానీ ఒక ఐడియా మీ అందరికీ ఇవ్వాలని ఇది తయారు చేసి పెట్టాను. ఏంటంటే ప్లేస్ ఎక్కువ లేని వాళ్ళు, చిన్న ప్లేస్ ఉన్నవాళ్ళు, ఎక్కువ మొక్కలు సరదాగా మొక్కలంటే సరదా ఉన్నవాళ్ళు ఎక్కువ మొక్కలు ఎలా పెట్టుకోవాలనే ఐడియా కోసం చేశాను అనమాట. దాన్ని ఒక్కదానికే ఇంకో రోజు వీడియో చేసి పెడతానులేండి. ఈ రోజు అయితే ఇంకా అవ్వదు. అందుకని ఈ స్టాండ్ అయితే నేను ఈ కార్నర్లో పెట్టాను అనమాట. నాకు ప్లాస్టిక్ బాటిల్ డబ్బాలు వాడడం పెద్ద ఇష్టం ఉండదు, కానీ ఎక్కడ పడేస్తాం ఎక్కువ ఉన్నప్పుడు అని చెప్పి కొన్ని కొన్ని ఇలా తయారు చేసి పెడతా ఉంటాను. దానికి వేరే తీసి పెడతాను మళ్ళీ మీకు ఇంకొకసారి. అలాగే ఇక్కడ చెరుకు తోట వేసాను, బ్లాక్ చెరుకు. నాకు చెరుకు అంటే చాలా, అంటే తినడానికి ఇష్టం, చూడడానికి ఇష్టమే. వైట్ కలర్ చెరుకు ఇంకా నాకు వేయడానికి సందర్భం లేదు. బ్లాక్ కలర్ చెరుకు తెప్పించి వేసాను అనమాట. 3 చోట్ల వేసాను, చాలా బాగా పెరిగాయి. కాకపోతే ఈరోజు ఎందుకు చూపిస్తున్నానంటే దీంట్లో పెద్ద పాము ఉందన్నమాట. నల్లగా ఉండి ఒక 5-6 అడుగులు పొడుగుంది, అక్కడ ఉంది. మా ఫెన్సింగ్ ఎంత ఎత్తు ఉందో అంత ఎత్తు ఇలా నిలబడి ఉంది అన్నమాట. నేను వచ్చేసరికి నన్ను చూసి దబ్బమని పడింది కిందకి. కప్పలు అవి ఉంటాయి కదా, ఏవో తినడానికి వచ్చి ఉంటుంది. కాకపోతే రైతు వచ్చి బెదిరిస్తే వెళ్ళిపోయింది అన్నమాట, అక్కడ లేదు. కాకపోతే ఈ చెరుకు తోట తీసేయాల్సి వచ్చింది, అది బాధేసింది అన్నమాట. ఎంత బాగా వచ్చిందో అని చెప్పి తీసేయవలసి వచ్చింది అనిపించింది. అందుకే మొన్న వీడియోలో జాగ్రత్త గార్డెనర్స్ అందరూ జాగ్రత్త అని చెప్తున్నాను. టెర్రస్ గార్డెన్ పెంచుకునే వాళ్ళకి కొంతవరకు పర్వాలేదు, కానీ తేళ్ళు జర్లు ఎక్కడ పెంచినా కూడా ఈ సీజన్లో ఈ ఉక్కలో తేళ్ళు జర్లు కూడా వస్తాయి, అందరూ జాగ్రత్తగా ఉండండి. ఇక పెరటి తోటలు అలాగే ప్రత్యేకంగా ల్యాండ్ తీసుకొని చేసేవాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ 2 మాసాలు ఆషాఢం శ్రావణం ఈ 2 మాసాలు మాత్రం చాలా క్రిమికీటకాలన్నీ పిల్లలు పెడుతూ ఉంటాయన్నమాట. తేళ్ళు, జర్లు, పాములు, కప్పల వల్ల కూడా ఆస్తమాలు వస్తాయి. మన చేతులు మట్టిలో చేతులు పెట్టి తవ్వేటప్పుడు గ్లౌజులు, కాళ్ళకి షూసు, మాస్క్ వేసుకుంటే చాలా మంచిది. నేను ఫేస్ చేస్తాను కాబట్టి నేను అందరికీ చెప్పగలుగుతున్నాను. జాగ్రత్తగా ఉండండి గార్డెనర్స్ అందరూ. ఈ 2 నెలలే మనకి ఇబ్బంది పెడుతూ ఉంటాయి, అలర్జీలు వస్తాయి, ఆస్తమాలు వస్తాయి. అవి ఏమైనా కుట్టినా కూడా ప్రాబ్లమే కదా. అంటే విపరీతమైన వేడికి ఉక్కకి లోపల ఉండలేక బయటకు వచ్చేస్తూ ఉంటాయి అన్నమాట. ఆ బయటకు వచ్చేసి ఇలా డొక్కుల కింద డోలు కింద దూరుతూ ఉంటాయి. ఈ పాము అయితే వెళ్ళిపోయింది. పాముని కూడా షూట్ చేశాను, కానీ చూడడానికి భయపడతారని చెప్పి డిలీట్ చేశాను ఆ క్లిప్పు. ఇది చూడండి చెరుకు తోట ఎంత బాగా పెరిగిందో, కానీ తీసేయాల్సి వచ్చింది. తీసేయడానికి బాధ అనిపించినా తప్పలేదు. ఇంకో చోట ఉంది చెరుకు, ఇవి కూడా ఎక్కడో పాతిస్తానన్నారు రాజుగారు, ఎవరికైనా ఇద్దాం లేదంటే ఎక్కడైనా పాద్దామన్నారు, అందుకే అలా ఉంచానమాట. చాలా తీయగా ఉంది, కాకపోతే కణుపులు దగ్గర దగ్గర వచ్చేసాయన్నమాట. అవి తినడానికి అంత ఉపయోగం ఉండవేమో అనుకుంటున్నాను. ఇవి నేరేడు పళ్ళు, మొన్న షార్ట్ వీడియో పెట్టాను కదా, ఆ జంబో నేరేడు నలుపు చాలా బాగున్నాయి, ఆరోగ్యానికి చాలా మంచిది నేరేడు పళ్ళు. అయితే ఇక్కడ సంపంగి చెట్టు ఉంది. ఇది వైట్ కలర్ సంపంగి అన్నమాట. ఇంతకుముందు ఒకసారి షార్ట్ వీడియోలో పెట్టాను.
దీనికి మళ్ళీ వీడియో ప్రత్యేకంగా తీసి పెడదాం అనుకున్నాను, షార్ట్ వీడియో అవ్వలేదు. చాలా బాగుంటుంది ఇది. ఇంకా కృష్ణతామర మొక్కే అందంగా ఉంటుంది, పువ్వు ఇంకా అందంగా ఉంది. ఈ కలర్ నేను ఇంతకుముందు ఎప్పుడు చూడలేదు, కొత్తగా వచ్చింది మన గార్డెన్లోకి ఈ మధ్యనే. పింక్ కలర్ అన్నమాట, రాణి కలరు, చాలా బాగుంది. ఇలాంటిది నా ఫ్రెండ్ ఇచ్చారు, అది ఆరెంజ్ కలర్ పువ్వు వచ్చింది. నా దగ్గర ఎరుపు, పసుపు, ఆరెంజ్ ఇంతకుముందు ఉన్నాయి, కాకపోతే ఇది చాలా బాగుంది, తెప్పించారన్నమాట, చాలా బాగుంది. ఇకపోతే ఇంకా ఒకరోజు సాయంత్రం ఇలా చందమామ ఇలా దర్శనం ఇచ్చింది. ఈ చందమామని నేను కొమ్మల్లో ఇరికించి వీడియో తీసాను అనమాట. నాకు చాలా నచ్చింది, మీకు అందరికీ కూడా నచ్చుతుంది అని. ఒక కొమ్మకి ఏలబడే ఒక ఏదైనా పండులాగా అనిపిస్తుంది చూసారా, ఇలా పట్టుకున్నట్టు అలా సెట్ చేసి తీసాను అనమాట. చాలా బాగుంది, పారిజాతం చెట్టు మాట ఇది, చాలా బాగుంది. అందుకే వీడియో తీయాలనిపించి తీసాను, మీకు అందరికీ నచ్చుతుందని. చూడండి ఎంత బాగుందో, ఏదో పెయింటింగ్ వేసినట్లేదు, నాకైతే అలాగే అనిపిస్తుంది. ఇంక ఇలా ఇటువైపు వచ్చాను, ఇది ఉదయం క్లిప్ మాట. ఇలా వచ్చి పెరట్లో నుంచి బయటికి ముందు గార్డెన్లోకి వచ్చేసరికి మేఘాలు ఇలా దర్శనం ఇచ్చాయి. ఇంకా ఎంత బాగున్నాయి చూడండి, మెత్తని దూది పరుపులు పరిచినట్టు, ఇసుక తెన్నెలు మేట వేసినట్టు, లేకపోతే బీచ్ ఒడ్డుని అలలు వస్తున్నట్టు, ఇలా రకరకాలుగా అనిపిస్తుంది నాకైతే. సడన్గా చూస్తే అలాగే అనిపిస్తుంది కదా, కానీ చాలా బాగుంది. ఈ వర్షాలు వచ్చే ముందు ఇలా వస్తాయి అని అనేవారు పెద్దవారు, మరేమో చూద్దాం. వర్షాలు వస్తే మనకి మొక్కలకి అన్నిటికీ మంచిదే కదా. ఇప్పుడు మొక్కల సీజన్ వచ్చేసింది. గార్డెనర్స్ అందరూ కొత్తగా టెర్రస్ గార్డెన్ స్టార్ట్ చేసేవాళ్ళు చక్కగా విత్తనాలు పెట్టేసుకోండి అన్నిటికీ. కాకపోతే రోజు నీరు పెట్టాలి. ఆకుకూరలు అయితే ఒక 4 రోజులు ఆగేసుకుంటే బెటరు. బీర, బెండ ఇలాంటి చిక్కుళ్ళు, ఆనబ ఇలాంటివన్నీ పెట్టేసుకోండి. నేను కొన్ని రకాలైతే పెట్టేశాను, ఆ వీడియో ఇంకో రోజు పెడతాను. చూడండి ఎంత బాగుందో, మీరందరూ కూడా చూస్తారని ఇది వీడియో తీసి పెట్టాను అనమాట. మేఘాల్లో మబ్బుల్లో సూర్యుడు ఎంత బాగున్నాడో చూస్తున్నారుగా. ఇంక ఇక్కడ పోతే మనకి ఇంటి ముందుని పందిరేయించుకున్నాం కదా, చిక్కుడు పాదులు పెట్టాం లాస్ట్ ఇయర్. నేను ఇది పువ్వుల పాదులు కానీ వేయించాను లాస్ట్ ఇయర్. పువ్వుల పాదులు ఇంకా సమయం ఉంది కదా అని చిక్కుడు పాదులు వేసి అవి తీసేసాం అన్నమాట. ఇప్పుడు ఖాళీగా ఉంది. ఇప్పుడు నెట్ వేసాం చూడండి ఎంత బాగుందో. ఈ లోపల బోడిగా ఉండడం ఎందుకు అని చెప్పి రాజుగారు దీనికి గ్రీన్ నెట్ వేయించారు. అయితే ఆ గ్రీన్ నెట్ లోపల ఉంటుంది, పై నేను పువ్వుల పాదులు ఎక్కిస్తాను, ఎందుకంటే ఏమైనా పాములు పురుగులు ఉన్నా కూడా మనకి ఇబ్బంది ఉండదు అన్నట్టు. అయితే ఈ బాగుందా వేసిన తర్వాత ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి. ఇప్పుడు దాకా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ చాలా చాలా thanks చెప్పుకుంటూ ఇంకా ఇంకో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు ఈ వీడియోలు అందరూ ఇంతకుముందు పెట్టిన వీడియోలు చూస్తూ ఉండండి, ఓకేనా? ఉంటానండి, బాయ్. నేను మీ దాట్ల సరస్వతీదేవి.